తెలంగాణ డీఎస్సీ ఫలితాలు విడుదలయ్యాయి సీఎం రేవంత్ రెడ్డి సచివాలయంలో ఫలితాలను విడుదల చేశారు జనరల్ ర్యాంకింగ్ జాబితాను వెబ్సైట్ లో అందుబాటులో ఉంచారు మార్చి వేల అరవై రెండు ఉపాధ్యాయ ఖాళీలకు భర్తీకి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు పరీక్షలు నిర్వహించారు రాష్ట్ర వ్యాప్తంగా రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షల మంది అభ్యర్థులు పరీక్షలకు హాజరయ్యారు ఫైనల్ కీ ని సెప్టెంబర్ ఆరున విద్యాశాఖ విడుదల చేసింది ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కేవలం యాబై ఐదు రోజుల్లోనే డిఎస్సీ ఫలితాలు ఇచ్చామన్నారు ఒకటి ఈస్ట్ మూడు నిష్పత్తిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని చెప్పారు అక్టోబర్ తొమ్మిదిన ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు ఇస్తామని తెలిపారు టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేశామని వెల్లడించారు త్వరలోనే గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించి ఫలితాలు ఇస్తామన్నారు ఈరోజు ఈ ఫలితాలను విడుదల చేయడం జరిగింది ఈ ఫలితాలు ప్రధానంగా వన్ త్రీ ప్రాతిపదికన ఫలితాలను ప్రకటించి వాళ్ళ సర్టిఫికెట్ వెరిఫికేషన్స్ వాళ్ళ యొక్క మిగతా వివరాలను సంబంధిత జిల్లా కలెక్టర్లు అధికారులు వెరిఫై చేసి ఫైనల్ నియామకాలు దసరా పండుగలోపు తెలంగాణలో మీకు అందరికీ తెలుసు దసరాకున్న ప్రాధాన్యత దసరా పండుగ అనేది మనకు సంతోషాన్ని తీసుకువచ్చే పండుగ ప్రతి కుటుంబము ఎంత పేదవాడైనా దసరా పండుగను చాలా సంతోషంగా జరుపుకోవడం తెలంగాణ సాంప్రదాయం ఆ దసరా పండుగ లోపలనే తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నాడు ఈ సర్టిఫికెట్ల వెరిఫికేషన్లు పూర్తి చేసి ఎల్బి స్టేడియంలో ఈ పదకొండు వేల అరవై రెండు మంది టీచర్ల నియామక పత్రాలు వాళ్ళకు అందించడం ద్వారా రాబోయే దసరా పండుగ వాళ్ళ కుటుంబాలలో సంతోషాన్ని పండుగ వాతావరణాన్ని తీసుకురావాలని చెప్పి మా ప్రభుత్వం భావిస్తుంది ప్రధానంగా పది సంవత్సరాలలో గత ప్రభుత్వం ఒకే ఒక టీచర్ నోటిఫికేషన్ ఇచ్చి అందులో వాళ్ళు చేపట్టిన నియామకాలు ఏడు వేల ఎనిమిది వందల యాభై ఏడు టీచర్ల నియామకం శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మాజీ ముఖ్యమంత్రి గారు పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి నిర్వహించి వారిచ్చిన డిఎస్సి నోటిఫికేషన్ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఒకే ఒక్కసారి అందులో వారు నియమించింది ఏడు వేల ఎనిమిది వందల యాభై ఏడు మంది టీచర్లను మాత్రమే అంటే ఏ కోశాన కూడా విద్యాశాఖను ప్రక్షాళన చేసి పేదలకు అత్యంత నిరుపేదలకు విద్యను అందుబాటులోకి తీసుకొచ్చి తండాలలో గూడాలలో మారుమూల ప్రాంతాలలో గ్రామీణ ప్రాంతంలో ఉన్న తెలంగాణ పేదలకు విద్యను అందుబాటులోకి తీసుకురావాలన్న ఆలోచన గత ప్రభుత్వానికి లేకపోవడం వల్ల తీవ్రంగా పేదలు నష్టపోయినరు అందుకే మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎంబడే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇచ్చి గతంలో తక్కువ నోటిఫికేషన్ ఇస్తే కూడా వాటన్నిటిని పెంచి పెద్ద ఎత్తున ఉద్యోగ నియామకాలను చేపట్టాలి ముఖ్యంగా విద్యాశాఖలు చేపట్టడం ద్వారా విద్య మీద రాష్ట్ర ప్రభుత్వం పెడుతున్న పెట్టుబడి ఖర్చు కాదు ఇదొక పెట్టుబడి భవిష్యత్తు నిర్మాణానికి ಪ್ರಯೋಜನಕಾರಿ ಮಾರುತ